హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైసీపీకి బిగ్ షాక్, వాసిరెడ్డి పద్మ రాజీనామా అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను ఆమె సీఎం జగన్కు పంపారు. వచ్చే ఎన్నికల్లో తనకు కానీ తన భర్తకు కానీ టిక్కెట్ ఇవ్వాలని సీఎం జగన్ను వాసిరెడ్డి పద్మ కోరారు. అయితే సీఎం జగన్ నుంచి ఎటువంటి స్పష్టత రాకపోవడంతో ఆమె మనస్తాపం చెందినట్లు తెలుస్తుంది. దీంతో పదవికి రాజీనామా చేశారు. పార్టీలో కార్యకర్తగానే పనిచేస్తారని వాసిరెడ్డి పద్మ లేఖలో పేర్కొన్నారు. ఇక కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు చెందిన ఆమె రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీతో రాజకీయ రంగప్రవేశం చేశారు. రాజకీయాల్లోకి రావడంతోనే ఆమెను ప్రజారాజ్యం పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేశారు. ఇక ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం కావడంతో ఆమె రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పుడు కూడా అధికార ప్రతినిధిగానే పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ అధికారంలోకి రావడంతో ఆమెను సీఎం జగన్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా చేశారు. అప్పటి నుంచి ఆ పదవిలో కొనసాగిన వాసిరెడ్డి పద్మ రాష్ట్రంలో మహిళలు, బాలికలపై జరిగిన అఘాయిత్యాలు, దాడులు, దూషణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితులపై చర్యలు తీసుకోవాలని పలుమార్లు పోలీసులకు సైతం ఫిర్యాదు చేశారు. ప్రతిపక్ష పార్టీ నేతలకు ఆమె నోటీసులు జారీ చేశారు. వార్డు వాలంటీర్లపై వార్డు వాలంటీర్లపై జనసేన అధినేత పవన్ చేసిన వ్యాఖ్యలపై వాసిరెడ్డి పద్మ నోటీసులు జారీ చేశారు. తమ ఎదుట హాజరై వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ హాజరు కాకపోవడంతో కేసులు నమోదు చేయాలని పోలీసులకు వాసిరెడ్డి పద్మ ఫిర్యాదు చేశారు.